బతుకమ్మ సంబరాలు ఈరోజు హుస్నాబాద్లో విమలక్క తెలంగాణ అరుణోదయ సాంస్కృతిక కార్యక్రమాల రాష్ట్ర నాయకురాలు విమలక్క గారి ఆధ్వర్యంలో ఈరోజు హుస్నాబాద్లో మల్లెచెట్టు చౌరస్తాలో బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. వీటి సంబరాలకు, బతుకమ్మ సంబరాలకు హుస్నాబాద్ పట్టణ అక్క చెల్లెళ్ళు, పట్టణ ప్రజలు, వ్యాపారవేత్తలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, అలాగే రాష్ట్ర రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు కనుక ఇటు కార్యక్రమాన్ని విమలక్క గారి ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు అనేది చాలా విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకోవడం జరుగుతుంది. నమస్తే.
బతుకమ్మ అక్క చెల్లెళ్లకు దసరా బతుకమ్మ శుభాకాంక్షలు. నిజంగా నేను మాది సొంత ఊరు జిల్లాలో కానీ హుస్నాబాద్ వచ్చి 30 సంవత్సరాలే. ఇలాంటి బతుకమ్మ నా జీవితంలో చూడలే. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నది. మాకు కూడా టైగర్ పొన్నమన్న సూపర్ అంటే సూపర్. ఒక మహిళకు బస్సు కిరాయి కూడా ఫ్రీ ఉన్నది. చాలా అక్క చెల్లెలు అందరూ బతుకమ్మ ఆడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నిజంగా చెప్తానా, రోడే బ్లాక్ అయింది, అంత సంబరం. ఇటువంటి మ్యాడేసి టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రోజు కాదు, ఒక్క సంవత్సరం కూడా మేము చూడలే, మా కళ్ళతోటి చూడలే. 30 సంవత్సరాల నుండి ఈ సంవత్సరం 2004లో చాలా సంతోషం అంటే చాలా సంతోషం ఉన్నది. టైగర్ మా అన్న అంటే పొన్నమే.
అంతకుముందు ప్రభుత్వం కూడా ఏం చేసింది?
అంతకుముందు అక్కర్రాని బతుకమ్మ చీరలు ఇచ్చారు. ఆ చీకిపోయిన చీర ఉట్టిగా పారేసినాం. కానీ అన్న అలాంటి ఏమి ఇయ్యలే. మా ముఖ్యమంత్రి వద్దు అనుకున్నాడు, రుణమాఫీ, డబుల్ బెడ్రూమ్ ఇప్పుడు దసరా సంబరానికి ఇస్తా అని హామీ ఇచ్చిండు.
తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈనాడు అన్న విమలక్క గారు హుస్నాబాద్కు చేస్తున్నారు. ఈ బతుకమ్మ పండుగ బహుజనుల బతుకమ్మ, అందరి బతుకమ్మ. ముఖ్యంగా మహిళలు అందరూ సంతోషంగా జరుపుకునే పండుగ. ఈ బతుకమ్మ ఎలా వచ్చిందంటే శ్రమజీవులు, బతుకు జీవులు అందరూ కలిసి కష్టపడి పాడుకునే పాటల నుంచి వచ్చిన బతుకమ్మ పండుగ ఈరోజు అందరూ చాలా సంతోషంగా జరుపుకుంటున్నారు. ఈరోజు ఇంకా పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మన గౌరవ మంత్రివర్యులు వచ్చిన తర్వాత హుస్నాబాద్కు చాలా అభివృద్ధి పనులు చేశారు. వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. చాలా మంది మహిళలు వస్తున్నారు. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ రాకముందే బహుజన బతుకమ్మను కార్యక్రమాన్ని విమలక్క గారి నాయకత్వంలో అమలు చేస్తా ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో కూడా అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాలు జరిగినాయి.
తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మొదటిసారిగా మన హుస్నాబాద్కు రావడానికి విమలక్క గారు ఆసక్తి చూపెట్టిరు. మేము కోరినాము, ఆమె రావడానికి సిద్ధపడ్డారు.
అంటే ఇది విమలక్క మీదనా లేకపోతే మంత్రి గారి గురించా?
మంత్రి గారి గురించి ఏమన్నా, మంత్రి గారే కాబట్టి ఆయన చీఫ్ గెస్ట్ వస్తాడు.
చీఫ్ గెస్ట్ ఎవరు?
మంత్రి గారు చీఫ్ గెస్టే, మంత్రి గారే చీఫ్ గెస్ట్. ఆమె నిర్వాహకురాలు, కార్యక్రమ బాధ్యురాలు ఆమె.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో బహుజనుల బతుకమ్మ కార్యక్రమాన్ని ఎంతో అట్టహాసంగా, ఆనందంగా జరుపుకుంటున్నారు. మరి ఈ కార్యక్రమంలో చాలామంది మహిళలు వచ్చి ఉన్నట్టుగా సమాచారం. మరి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మరి తెలంగాణ గొంతుకాయి, మరి స్త్రీ విముక్తి దళమై మరి ప్రజా చైతన్యం తీసుకొచ్చినటువంటి విమలక్క గారు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా వచ్చేస్తున్నారు. మరి ఆమె ఎంతో మందికి స్ఫూర్తినిచ్చినటువంటి ఈ మహిళా ఉద్యమ కార్యకర్త, నాయకురాలు. మరి ఆమె రావడం ఈ హుస్నాబాద్ పట్టణానికి మరింత చైతన్యాన్ని ఇస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అందరికీ బతుకమ్మ అడ్వాన్స్ శుభాకాంక్షలు.
రాగి బిందె తీసుకరవని నీళ్ళకు పోతే రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలో.
పాడండమ్మా.
సమాఖ్య నుండి వచ్చినాం, మూడు బస్సుల నుండి వచ్చినాం.
మూడు బస్సులలో.
మూడు బస్సులలో రావడం జరిగింది. సార్ వాళ్ళని కలవాలి, విమలక్కను కూడా కలవాలి, ఈ వెనకటి బతుకమ్మ సంబరాలు కూడా చూడాలి మేము. ఆ సంబరాలు మా మహిళలకు కావాలి అని రావడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే మహిళలకు జరిగే అన్యాయాలు, అక్రమాలు కూడా ఇవి కూడా అరికడదాం, మీ మహిళల మొత్తం ఐక్యతగా ఉండి అరికడదామని కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ఆడవాళ్ళు అర్ధరాత్రి 12 గంటలకు ఆ రోడ్ల మీద నడిచినప్పుడే నిజంగా స్వాతంత్ర్యం వచ్చిందని గాంధీజీ చెప్పిండ్రు. కానీ ఆడవాళ్ళు 12 గంటలకు కాదు, పొద్దుట నడిచినా కూడా స్వతంత్రం అనేది నిజంగా రాలేదు. రావాలని కోరుకుంటున్నాం.
అరుణోదయ సమాఖ్య అధ్యక్షురాలు అక్క విమలక్క గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు.